మన ఉన్నాయి ఇటుక బట్టీలు కానీ అవి 2 గుంటలు 3 గుంటలు వాళ్ళు పని చేసుకుంటారు కదా, దానికి రైతు బంధు.
అరెవ్వ, గొడుగు రజిత, గొడుగు శోభ, కన్నపురం నర్సవ్వ, కుప్ర్యాల చిన్న గంగమణి, చాకల్ లక్ష్మి, నీరటి శ్యామల, షేక్ మున్ని, టీకొండ నాగమణి, కుప్ర్యాల సతీష్ కుమార్, కేతావతి కాలా, గణపురం భాగ్య, తూర్పు కుమరవ్వ, కుప్ర్యాల రాజవ్వ, వెలుపుల చంద్రకళ, చెవుల లక్ష్మి, సంకటి గంగమణి, కట్కె గంగమణి, లంబాని సుజాత, ఎర్రగొల్ల నర్సవ్వ, నీరడి గంగవ్వ, వడ్ల పద్మ, కుప్ర్యాల నడిపి బాలయ్య, బానోత్ అంజారి, ముత్యం రాకేష్ గౌడ్, బదావత్ సరోజ, గొడుగు లావణ్య, కోట్ల లలిత, బదావత్ సుశీల, గణపురం లక్ష్మి, గణపురం బి చౌక్, సంగం గంగవ్వ, పి స్రవంతి, ముత్యంపేట స్వరూప, బదావత్ చెవుల మల్లవ్వ, ఎర్రగొల్ల సుమలత, నీరడి నర్సవ్వ, వడ్ల శోభ, మోన్ల ఎల్లవ్వ, బదావత్ రామడుగు లక్ష్మి, నీరడి రజిత, నీరడి చిన్న లక్ష్మయ్య, గడ్డం రాజవ్వ, కట్ల సుజాత, గణపురం రజిత, గణపురం భాగ్య, వెలుపుల చంద్రకళ, కేతావత్ లక్ష్మి.
హలో, గ్రామ ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, గత 2 రోజుల నుండి కూడా మనము ఈ జాబితాలను గ్రామ పంచాయతీలో ఉంచి అందరు చూసుకున్న తర్వాత అర్హులైన వాళ్ళ పేర్లు లేకపోతే మళ్ళీ దరఖాస్తులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కూడా ఎవరైనా ఉంటే ఈ గ్రామ పంచాయతీలో ఇప్పుడు ప్రత్యేకమైన కౌంటర్లు ఏర్పాటు చేసినాము. ఈ కౌంటర్లో రేషన్ కార్డు కోసం కానీ, ఆత్మీయ భరోసా అంటే భూమి లేని వారి ఎవరైనా ఉండి ఇంకా పేరు రాని వాళ్ళు ఉంటే వారు కానీ, తర్వాత రైతు భరోసా కానీ, మరియు అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కొరకు పేరు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మధ్యాహ్నం 1-2 గంటల వరకు అవకాశం ఉంటుంది, మీరు దరఖాస్తు చేసుకోండి. తదుపరి ఏమైనా ఇంకా ఎవరైనా మిస్ అయి ఉంటే మండల కార్యాలయంలో కూడా ఇవ్వవచ్చు. ఇది నిరంతర ప్రక్రియ, ఈ రోజుతోనే ఇస్తే అయిపోయేది కాదు, ఇది కంటిన్యూగా జరుగుతుంది. ఇంకెవరైనా వేరే ఊర్లలో వలసపోయిన వాళ్ళు, అటు ఇటు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకి సమాచారం ఇవ్వండి మీ వాళ్ళకు. వాళ్ళు కూడా ఏమైనా ఉండి ఇంకా దరఖాస్తు చేసుకోవాలనుకుంటే మండల కార్యాలయంలో ప్రత్యేకమైన కౌంటర్ ఏర్పాటు చేస్తారు, అక్కడ కూడా దరఖాస్తులు తీసుకుంటారు. ఇది ఈ రోజుతో అయిపోయే ప్రక్రియ ఏమీ కాదు.
కాబట్టి ఇంకెవరైనా ఉంటే దరఖాస్తు చేసుకోవాల్సిందిగా ఇటు గ్రామ.
మీకు ఏమన్నా అభ్యంతరాలు ఉంటే ఒకసారి ఇక్కడ 4 కౌంటర్స్ ఉన్నాయి, ఏదైనా చేర్పులు మార్పులు ఏమైనా ఉంటే మీరు ఈ స్కీమ్ల పైన రాసియచ్చు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు. మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే రాసి ఇవ్వండి. చేయని వారు కూడా ఈ జాబితాలో పేరు లేని వారు కూడా గ్రామ సభలో దరఖాస్తు చేసుకోవచ్చు. లేనిచో మండల కార్యాలయంలో ప్రజా
మంగి, తూర్పు గంగవ్వ, యథావత్ కవిత, వడ్ల పద్మ, శ్రీపతి లలిత, ఒడ్డు మధుబాబు, దుబ్బాక నాగమణి, మంగి, తూర్పు గంగవ్వ, యథావత్ కవిత, వడ్ల పద్మ, శ్రీపతి లలిత, ఒడ్డు మధుబాబు, దుబ్బాక నాగమణి,
కోళ్ళ ఫారం ఉందనుకోండి, ఆ 2 గుంటలు తీసేసి 38 గుంటలకు రైతు బంధు ఇస్తాం. అందులో ఇలా పేర్లు చదువుతారు, అందులో ఏమన్నా తప్పులు ఉంటే చెప్పండి, సరి చేస్తాం. కొత్త రేషన్ కార్డులు ఇప్పుడు మనకు 10 సంవత్సరాల నుంచి గవర్నమెంట్ మనకి ఇవ్వలేదు, ఏ గవర్నమెంట్ కూడా ఇవ్వలేదు. అయితే ఇప్పుడు ఇస్తుంది. మీరు ఏంటంటే మీ సేవ ద్వారా అప్పుడు పెట్టిన కార్డులన్నిటికీ మ్యాక్సిమంగా 99% అప్రూవల్ వచ్చినాయి. ఇంకా ఏమైనా మిస్ అయినాయి ఉంటే కూడా మీరు ఇప్పుడు మాకు రాసి ఇవ్వచ్చు. మీ పేర్లు చదువుతారు, మేము పెట్టాం రాలేదు సార్ అన్న వాళ్ళు కూడా మాకు రాసి ఇవ్వచ్చు. దాంట్లో ఎంక్వైరీ చేసేసి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరికీ ఇచ్చేస్తాం రేషన్ కార్డులు. ఈ తర్వాత ఇందిరమ్మ ఇండ్లు. ఇందిరమ్మ ఇండ్లు మన గ్రామంలో ఇండ్లు లేని వారి దరఖాస్తులు స్వీకరించాము. క్షేత్రస్థాయిలో పరిశీలించడం జరిగింది. ఈ క్షేత్ర పరిశీలనలో ఇంటి స్థితిగతులను, ఇప్పుడు నివసిస్తున్న ఇంటి కప్పు వివరములు, ఇండ్లు కట్టుకోవడానికి కావాల్సిన స్థలాన్ని పరిశీలించి ఫోటోలు తీసుకోవడం కూడా జరిగింది. 40 ఏళ్ల లోపు యువ వితంతువులు, పారిశుద్ధ్య కార్మికులు, అంగవైకల్యం కలవారు, భూమి లేని నిరుపేదలు, ట్రాన్స్జెండర్స్ ప్రత్యేకంగా గుర్తించడం జరిగింది. ఇల్లు కట్టుకునేందుకు స్థలం ఉన్న వారిది ఒక జాబితా, స్థలం లేని వారిది రెండవ జాబితాగా ఈ గ్రామంలో మీ ముందు ఉంచుతున్నాము. మీ ముందు ఉంచిన వివరములు సరిచూసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
బుర్రె నిశిత, దుబ్బాక అద్విత, కుప్రియాల రాజవ్వ, నేనావత్ తులసి.
అందరికీ ఇండ్లు మంజూరు చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్లకు అప్పుడు ప్రజాపాలన పెట్టని వాళ్ళు, ఇప్పుడు సభకు రాని వాళ్ళు, ఈ సభ అయిపోయిన తర్వాత నా పేరు రాలేదని భయపడుతూ మన ఎండి ఆఫీస్లో ఒకటి కౌంటర్ పెడుతున్నారు, అక్కడ కూడా వచ్చి ఎప్పుడైనా ఇవ్వచ్చు. నిరంతర ప్రక్రియ ఇది. అయ్యో ఇప్పుడు అయిపోయిందని బాధపడే అవసరం లేదు. అయితే ఇప్పుడు ఈ లిస్టులో భాగంగా ఆత్మీయ భరోసా పేర్లు చదువుతారు, కొంచెం మీరు వినండి. అందులో ఏమన్నా సవరణలు ఉంటే చెప్పండి. చరణ్ చదువు, పేర్లు మొత్తం చదువు.
ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ముసాయిదా జాబితా. లక్ష్మి, ముత్యంపేట లక్ష్మి, ముత్యంపేట లక్ష్మి, భానోత్ చంకు, కేతావత్ రజిత, చెవుల సాయవ్వ, అనుగుల సుగుణ, బదావత్ పద్మ, పురే నిషిత, దుబ్బాక అద్విత, కుప్రియాల రాజవ్వ, నేనావత్ తులసి.
అందరికీ ఇండ్లు మంజూరు చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళకు అప్పుడు ప్రజాపాలన పెట్టని వాళ్ళు, ఇప్పుడు సభకు రాని వాళ్ళు, ఈ సభ అయిపోయిన తర్వాత తన పేరు రాలేదని భయపడుతూ మన ఎండి ఆఫీస్లో ఒకటి కౌంటర్ పెడుతున్నారు. అక్కడ కూడా వచ్చి ఎప్పుడైనా ఇవ్వచ్చు. నిరంతర ప్రక్రియ ఇది. అయ్యో ఇప్పుడు అయిపోయిందని బాధపడే అవసరం లేదు. అయితే ఇప్పుడు ఈ లిస్టులో భాగంగా ఆత్మీయ భరోసా పేర్లు చదువుతారు, కొంచెం మీరు వినండి. అందులో ఏమన్నా సవరణలు ఉంటే చెప్పండి. చరణ్ చదువు, పేర్లు మొత్తం చదువు.
ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ముసాయిదా జాబితా. లక్ష్మి, ముత్యంపేట లక్ష్మి, ముత్యంపేట లక్ష్మి, భానోత్ చంకు, కేతావత్ రజిత, చెవుల సాయవ్వ, అనుగుల సుగుణ, బదావత్ పద్మ, ఒడుగు బాలవ్వ, తూర్పు ఎల్లవ్వ, పుర్రె చిన్న సాయవ్వ, సాయి కుమార్, సంకటి సాయవ్వ, బదావత్ పంగి, కుల సావిత్రి, అజిరా బేగం, నీరడి లక్ష్మి, బదావత్ వీరేందర్, ఇందల్వాయి గంగవ్వ, గణపురం సాయవ్వ, కుమ్మరి సాయవ్వ, కోట్ల వినోద, లంబాని సాయిబాయి, రామడుగు మల్లవ్వ, పుర్రె రాజవ్వ, జానే సరిత, చెవుల నరసవ్వ, జిరకళ, కాట్రోత్ మోనిక, సంగం బాలవ్వ, కట్ల లావణ్య, కేతావత్ మీరి,
నష్ట అయిందా? అన్నమే డైరెక్ట్. ఏం టేస్ట్ అది?
కుప్ర హనుమవ్వ, బదావత్ నీల, లింగాపురం భూదేవ్వ, షేక్ బషీర్, సంగం కుర్రె సావిత్రి, చెవుల గంగవ్వ, లక్ష్మీ నరసవ్వ, చింతకింది సంగీత, నీరడి సంగీత, సంగం మల్లవ్వ, తున్కి సుజాత, ఎర్రగొండ్ల.
ఆత్మీయ భరోసా.
నమస్కారం అండి. ఈరోజు చంద్రాయనపల్లిలో ప్రజాపాలన గ్రామసభ ఏర్పాటు చేయనున్నది. ఇటు గ్రామసభలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా 4 పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఇందిరమ్మ ఇండ్లు, ఆత్మీయ ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా మరియు రేషన్ కార్డులు, ఈ 4 సంబంధించిన పథకాలను ముసాయిదా జాబితాలను గ్రామసభలో ప్రదర్శించడం చేయడం జరగడం జరిగింది. దీనికి సంబంధించి ఇటు జాబితాలను మేము గ్రామసభలో చదవడం జరిగింది. వీటిలో అర్హులైన వాళ్ళని, అనర్హులైన వాళ్ళని గుర్తించమని గ్రామసభ ద్వారా ఎంపిక చేయడం జరిగింది. ఇందులో ఎవరైనా ఇంకా అర్హులు లబ్ధి పొందని వారు ఎవరైనా ఉంటే దరఖాస్తు చేసుకోమని చెప్పి గ్రామ సభలో ప్రజలందరికీ తెలియపరిచి ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏదైతే ఉందో వాటికి సంబంధించి ప్రజలందరికీ అవగాహన పరిచి ఇట్టి గ్రామ సభను పూర్తి చేయడం జరిగింది. గ్రామ పంచాయతీకి అర్హులైన జాబితాలు, ముసాయిదా జాబితాలు ఈ క్రింది విధంగా గలవి. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా 136 మంది లబ్ధిదారులు మనకు రావడం జరిగింది. ఇది ముసాయిదా జాబితా. దీనిలో అర్హులైన వారిని మళ్ళా ధరణి వెబ్సైట్ ద్వారా లింక్ చేసి అర్హులైన వాళ్ళను గుర్తించడం జరుగుతుంది. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్లేస్ ఉన్న వాళ్ళు, ప్లేస్ లేని వాళ్ళని రెండు రకాలుగా జాబితాలు మనకు స్టేట్ నుండి రావడం జరిగింది. ఈ మొత్తం జాబితా 197 మంది మంజూరు కావడం జరిగింది. వీటికి సంబంధించి కూడా అర్హులను గుర్తించడం గ్రామ సభలో జరిగింది. అదేవిధంగా 174 మంది మనకు రేషన్ కార్డుల లబ్ధిదారులు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. వీటిలో కూడా అర్హులైన వారిని గుర్తించడం జరిగింది. ఇంకా ఎవరైనా అర్హులు ఎవరైనా దరఖాస్తు చేసుకునే వారు ఉంటే వారిని కూడా మేము గ్రామ సభ ద్వారా దరఖాస్తులు తీసుకొని తదుపరి పై ప్రభుత్వానికి పంపించడం జరుగుతుందని చెప్పి తెలుపనైనది. లబ్ధి పొందని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇటు గ్రామ సభలో ఇందిరమ్మ ఇండ్ల కొరకు కానీ, కొత్త రేషన్ కార్డుల కోసం కానీ, మరియు ఆత్మ రైతు భరోసా కోసం కానీ దరఖాస్తు చేసుకోవాల్సిందిగా ప్రజలందరికీ అవగాహన కల్పించి గ్రామ సభలో ప్రత్యేకమైన కౌంటర్ను ఏర్పాటు చేసి దరఖాస్తులను తీసుకోవడం జరిగింది. ఇటు దరఖాస్తులను ఆన్లైన్ ద్వారా మళ్ళీ మేము పొందుపరిచి అర్హులైన వారికి మరలా ఇస్తామని చెప్పేసి గ్రామ సభలో అందరికీ అవగాహన కల్పించడం జరిగింది.
వారి వారి దరఖాస్తులను ఈరోజు గ్రామ సభకు వాళ్ళ సొంత పనుల నిమిత్తం హాజరు కానిచో కార్యాలయంలో ఒక డెస్క్ ఏర్పాటు చేయబడినది. మండల కార్యాలయంలో ప్రజలు అక్కడ మీకు సంబంధించిన అంటే ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డు కానీ, ఆత్మీయ భరోసా కానీ, రైతు భరోసా కానీ ఆ దరఖాస్తులు చేసుకోవచ్చు. ఇది నిరంతర ప్రక్రియ ఉంటుంది. ఎవరు కూడా నిరాశ చెందవద్దు. ఖచ్చితంగా ఇక్కడ సభకు రాని వాళ్ళు మండల కార్యాలయంలో కూడా ఇవ్వవచ్చు. వారి వారి దరఖాస్తులను ఈరోజు గ్రామ సభకు వాళ్ళ సొంత పనుల నిమిత్తం హాజరు కానిచో కార్యాలయంలో ఒక డెస్క్ ఏర్పాటు చేయబడినది. మండల కార్యాలయంలో ప్రజలు అక్కడ మీకు సంబంధించిన అంటే ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డు కానీ, ఆత్మీయ భరోసా కానీ, రైతు భరోసా కానీ ఆ దరఖాస్తులు చేసుకోవచ్చు. ఇది నిరంతర ప్రక్రియ ఉంటుంది. ఎవరు కూడా నిరాశ చెందవద్దు. ఖచ్చితంగా ఇక్కడ సభకు రాని వాళ్ళు మండల కార్యాలయంలో కూడా ఇవ్వవచ్చు. పల్లి గ్రామంలో గ్రామ సభ నిర్వహించడం జరుగుతుంది. సభకు హాజరైన గ్రామ ప్రజలు, రైతులు, గ్రామ పెద్దలు, మండల స్థాయి అధికారులు, టీం అధికారులు, పత్రికా విలేకరులందరికీ నమస్కారాలు. గ్రామ సభలో భాగంగా ఈరోజు చంద్రాయనపల్లి గ్రామంలో సభ నిర్వహించడం జరిగింది. అట్టి సభలో ప్రభుత్వం ప్రత్యేకంగా కేటాయించిన స్కీములను ప్రజలకు వినిపించడం జరిగింది. అట్టి స్కీములలో ముఖ్యంగా మొదటిది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రెండవది రైతు భరోసా, మూడవది కొత్త రేషన్ కార్డులు, నాలుగవది ఇందిరమ్మ ఇండ్లు. ఈ నాలుగు పథకాల గురించి ప్రజలకు తెలియచేయనది. ఈ ఆత్మీయ భరోసా కింద ప్రభుత్వము 12,000 రూపాయలను పెంచడం జరిగింది. ఈ గత 23-24 ఆర్థిక సంవత్సరంలో కనీసం 20 రోజులు పనిచేసిన భూమి లేని వ్యవసాయ కుటుంబానికి ఈ ఆర్థిక సహాయము అందజేయబడుతుంది. ఒకవేళ అర్హులైన లబ్ధిదారులు ఎవరైనా మిస్ అయినచో వాళ్ళు ఈ సభలో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. రెండవది రైతు భరోసా. రైతు భరోసా భాగంగా ప్రభుత్వము సంవత్సరానికి 12,000 రూపాయలు పెంచడం జరిగింది. వ్యవసాయ యోగ్యమైన అన్ని భూములకు ఈ సహాయాన్ని 26వ తేదీ నుండి అందించడం జరుగుతుంది. వ్యవసాయ యోగ్యం కాని భూములకు ఈ సహాయం వర్తించదు. ఒకవేళ ఈ గ్రామంలో రైతులందరూ ఈ పంట పెట్టుబడి సహాయాన్ని సద్వినియోగం చేసుకోగలరని కోరుచున్నాము. మూడవది రేషన్ కార్డులు. రేషన్ కార్డులు గత 10 సంవత్సరాల నుంచి ప్రజలకు చేరువ కాలేదు. ఈ ప్రభుత్వము, ఇప్పుడున్న ప్రభుత్వము కొత్త రేషన్ కార్డులను జారీకి శ్రీకారం చుట్టినది. దాంట్లో మనకు ప్రభుత్వం కేటాయించిన, మీరు ఎవరైతే దరఖాస్తులు పెట్టారో మీ సేవలో ఆ లిస్టు ఇక్కడ చదవడం జరిగింది. దాంట్లో ఎవరైనా మిస్ అయినచో కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. నాలుగవది ఇందిరమ్మ ఇండ్లు. ఇందిరమ్మ ఇండ్లు, ఇండ్లు ఉన్న వాళ్ళ జాబితా, ఇండ్లు స్థలము ఉన్న జాబితా, రెంటెడ్గా ఉన్న వాళ్ళ సపరేట్గా తయారు చేయబడింది. దీంట్లో ఈ లబ్ధిదారుల వివరములు చదవబడును. దాంట్లో ఎవరైనా మిస్ అయినచో కూడా ఇక్కడ గ్రామ సభలో దరఖాస్తు చేసుకోవచ్చును. తర్వాత ఇక్కడ గ్రామ సభ అయిన తర్వాత మండల కార్యాలయంలో కూడా ఒక డెస్క్ పెడతారు. అక్కడ కూడా ఎవరైనా మిస్ అయిన వాళ్ళు అప్లై చేసి ప్రభుత్వం కేటాయించిన ఈ పథకాలను సద్వినియోగం చేసుకోగలరని కోరుచున్నాము. ధన్యవాదములు.